హోరాహోరీగా సాగిన లోక్సభ ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరింది. సాయంత్రంతో ప్రచార గడువు ముగియనుంది. ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు వారి తరఫున స్టార్ క్యాంపెయినర్లు ప్రచారాన్ని హోరెత్తించారు. ఉమ్మడి జిల్లాలోని నల్గొండ, భువనగిరి లోక్సభ స్థానాల పరిధిలో ప్రధాన సమస్యలను ప్రచారంలో తెర మీదకు తెచ్చారు. నేటి సాయంత్రంతో ఎన్నికల ప్రచారానికి తెరపడనుంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓటర్లకు చేరువయ్యేందుకే అన్ని పార్టీల నాయకులు అధిక ప్రాధాన్యమిచ్చారు. బహిరంగ సభలను తగ్గించిన పార్టీలు కార్నర్ మీటింగులు, రోడ్ షోల ద్వారా ప్రచారాన్ని హోరెత్తించాయి. స్టార్ క్యాంపెయినర్లు సైతం సమ్మేళనాలు, రోడ్ షోలకే ప్రాధాన్యమిచ్చి ప్రచారం నిర్వహించడం ఈసారి మారిన సరళికి నిదర్శనం. వీటికి తోడు పార్టీల మేనిఫెస్టోలు, నినాదాలు, లోకల్ మేనిఫెస్టోలతో పాటు ప్రధాని మొదలు సీఎం, మాజీ సీఎం, ఆయా పార్టీల స్టార్ క్యాంపెయినర్ల సంభాషణల వీడియోలను సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం చేయించారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, వాట్సాప్ గ్రూపుల ద్వారా తమ వాణిని అభ్యర్థులు విస్తృతంగా ఓటర్ల దరికి చేర్చారు. ఓటర్లను అభ్యర్థిస్తూ వాయిస్ మెసేజెస్ ముంచెత్తాయి. ఉమ్మడి జిల్లాలో నెలకొన్న ప్రధాన సమస్యలే ఈ ఎన్నికల్లోనూ అభ్యర్థులకు ప్రచారాస్త్రాలుగా మారాయి. ప్రధానంగా నేతలంతా రీజనల్ రింగ్ రోడ్డు, మూసీ పునరుద్ధరణ, కొత్త రైల్వే లైన్లు, ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం పూర్తి, డిండి ఎత్తిపోతల, ఎయిమ్స్ ఆసుపత్రి, డ్రైపోర్ట్ల ఏర్పాటు, ఇండస్ట్రియల్ కారిడార్ తదితర సమస్యలే ప్రధానంగా చర్చకు వచ్చాయి. వీటితో పాటు జాతీయ స్థాయిలో రచ్చకు దారితీసిన రిజర్వేషన్ల రద్దు, రాజ్యాంగం రద్దు అంశాలతో పాటు కులగణన, నిరుద్యోగ అంశాలు ఎక్కువగా ప్రచారంలోకి వచ్చాయి. అభ్యర్థులతో పాటు కీలక నేతలంతా ఈ అంశాలనే ప్రస్తావించడంతో ఓటర్లు ఏ మేరకు ఏ అంశానికి ప్రభావితమయ్యారనేది తేలాల్సి ఉంది.